విజయవాడలో నిర్వహించిన విజయవాడ ఉత్సవ్ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించామని స్థానిక పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ తెలిపారు. తిరువూరులో ఓ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మీడియాతో మాట్లాడారు. విజయవాడ ఉత్సవ్ విజయవాడ సాంస్కృతిక వైభవాన్ని, ప్రజల ఉత్సాహాన్ని ప్రతిబింబించేలా నిలిచిందన్నారు. అన్ని వర్గాల ప్రజల నుంచి విశేష స్పందన లభించిందన్నారు.
ఎనీ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశం ఏంటంటే గ్రామ ఆఫీసులు ఉండాలి, మండల ఆఫీసులు ఉండాలి. గ్రామ ఆఫీసుల్లో, మండల ఆఫీసుల్లో తప్పకుండా ఎమ్మెల్యేలు, ఎంపీలు వెళ్ళి అక్కడ కూర్చుని పార్టీ శ్రేణులకి ఏమన్నా ఇబ్బంది, ఏదన్నా బాధ, లేకపోతే ఏమన్నా సమస్యలు ఉంటే మీరు వెళ్ళి ఆఫీసుల్లో కూర్చోమని చెప్పంగానే తిరువూరులో గంపలగూడెంలో ఆఫీస్ ఓపెన్ అయింది. వాళ్ళు తిరువూరు రూరల్ పట్టణం, రేపు రాబోయే కాలంలో విసన్నపేట మండల ఆఫీస్ రెడీ అవుతుంది. అంటే ఇది మాకు ఒక దేవాలయం. ఈ దేవాలయం లాంటి చోట మేము కార్యకర్తలతో కలిసి, చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తారు, ఏ కార్యకర్తకి బాధ వచ్చినా కూడా ఇవాళ నేను బాధపడినట్టే అనే ఫీల్ ఆయన దీంట్లో ఆయన ఉంటారు. మేమందరం కూడా కార్యకర్తలం ఒకటే, మేమందరం కూడా కార్యకర్తల సంక్షేమం కోసమే పనిచేస్తాం. నేను నా మట్టుకు తిరువూరు నాకు ఒక ప్రత్యేకం. నా రాజకీయ రంగ ప్రవేశమే కాదు, నా సేవా రంగ ప్రవేశం కూడా ఇక్కడి నుంచే ప్రారంభమైంది. ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు నా ఆత్మీయులు. వారికి ఏ చిన్న ఇబ్బంది కలిగినా పార్టీ నాయకుడు అధ్య అధ్యక్షుడి యొక్క ఆదేశాల ప్రకారం నేను ఉంటాను. నేను ప్రతినిత్యం తిరువూరులో ఉంటాను. మేము నాయకులం అందరం కూడా కూర్చుని కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా పార్టీని ముందుకు తీసుకువెళ్తాం. అంతేకాకుండా ప్రజా సమస్యల మీద చూస్తే మా కార్యకర్తల యొక్క ఉత్సాహం, ఏ సమస్య ఉన్నా వెంటనే అయిపోవాలి, మా ప్రజలు ఆనందంగా ఉండాలి అని ఎక్కడికక్కడ నాయకులు అందరూ నా మా దృష్టికి తీసుకువచ్చి రోజు కూడా ఇదే కార్యక్రమం. తప్పకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్క మనం సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నాం, అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తున్నాం. రాబోయే కాలంలో రోడ్లు, అంతేకాకుండా డ్రైనేజీల మీద దృష్టి పెట్టి ఈ తిరువూరులో తెలుగుదేశం, మనం ఎప్పుడూ కూడా ఈ తిరువూరు తెలుగుదేశం అడ్డా, కానీ కొన్ని కార్యక్రమాల వల్ల మనం గెలవలేకపోయాం. కానీ ఇవాళ ఉత్సాహం చూస్తుంటే తిరువూరులో ఇక్కడ తెలుగుదేశానికి ఒక భారీ భారీ కూడా కాదు, అతి భారీ, ఇవాళ అరవై డెబ్బై వేలు ఇక్కడ నుంచున్న ఎమ్మెల్యే అభ్యర్థికి కానీ ఎంపీ అభ్యర్థికి కానీ వస్తుందని అంటంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే పార్టీ అధికారంలోకి వచ్చిన కానీ అంతా ఇంప్రూవ్.